Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించిన విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి గురుకులాల్లో ఐసిటి ఇన్స్ట్రక్టర్లు, పిఆర్ఓల భర్తీ అంటూ ఇచ్చారు. ఈనాడు పేపర్లో అయితే సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల్లోని 7 జోన్లలో అవుట్సోర్సింగ్ విధానంలో పోస్టుల్ని భర్తీ చేస్తున్నట్లు ఆ సంస్థ మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొంది. ఇందులో 65 ఐసిటి అంటే ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ఇన్స్ట్రక్టర్ పోస్టులతో పాటు సంస్థ ప్రధాన కార్యాలయంలో 2 పిఆర్ఓ పోస్టుల్ని భర్తీ చేయనున్నట్లు వెల్లడించింది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు 10వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. మరిన్ని వివరాలకు మాసబ్ ట్యాంక్లోని దేశోద్ధారక భవన్లో సంస్థ ప్రధాన కార్యాలయాన్ని సంప్రదించాలని తెలిపింది అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఒక్కొక్కటిగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం అంటూ ఇచ్చారు. విఎల్ఓలు 33 సెలక్షన్ గ్రేడ్ డిసి పోస్టులకు వచ్చే క్యాబినెట్లో ఆమోదం అంటూ ఇచ్చారు. ట్రెసా డైరీ ఆవిష్కరణలో మంత్రి పొంగులేటి అంటూ కూడా రావడం అయితే జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తోందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. సంక్రాంతిలోపు తహసీల్దార్ల ఎన్నికల తిరుగు బదిలీలు పూర్తి చేస్తామని సంబంధిత దస్త్రాన్ని పంపాలంటూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శిని ఆదేశించినట్లుగా తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఎస్సీ వర్గీకరణపై పబ్లిక్ హియరింగ్ కంప్లీట్ అంటూ ఇచ్చారు. వినతి పత్రాలను పరిశీలిస్తున్న SC one man commission chairman report ఇచ్చే గడువు నెలపాటు పెంచాలని ప్రభుత్వానికి కమిషన్ లేఖ అంటూ రావడం అయితే జరిగింది. వెలుగు పేపర్లో అయితే ఎస్సీ వర్గీకరణపై వేసిన వన్ మెన్ జ్యుడిషియల్ కమిషన్ జిల్లాలో పబ్లిక్ హియరింగ్ పూర్తి చేసింది. ఫైనల్ రిపోర్టును రెడీ చేసేందుకు పబ్లిక్ హియరింగ్లో వచ్చిన వినతి పత్రాలను commission chairman justice Shameem Akhtar పరిశీలిస్తున్నారు. ఈ నెల 10వ తేదీ వరకు ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చేందుకు గడువు ఉండగా దాన్ని మరో నెల రోజుల పాటు పొడిగించాలని ప్రభుత్వానికి కమిషన్ లేఖ రాసింది. కాగా అన్ని జిల్లాల్లో ఎస్సీ ఉప కులాల నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, సర్పంచ్లు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ, జడ్పీ చైర్మన్లు, వార్డ్ మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు వివరాలు అందించాలని లేఖలో కమిషన్ చైర్మన్ పేర్కొన్నారు. ఇప్పటికే 5 జిల్లాల నుంచి కలెక్టర్లు వివరాలు పంపినట్లు తెలుస్తోంది అంటూ మనకైతే రావడం అయితే జరిగింది.
ఇక నెక్స్ట్ అప్డేట్, సమాచార కమిషన్ పదవులను తక్షణమే భర్తీ చేయండి అంటూ ఇచ్చారు. సమాచార కమిషన్లో పలు పదవులు ఖాళీగా ఉండడంపై సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. వాటిని తక్షణమే భర్తీ చేయాలని మంగళవారం ప్రభుత్వాలను ఆదేశించింది. పదవులు ఖాళీగా ఉంటే ఆ సంస్థలు ఉండి ఏమి ఉపయోగమని justice Suryakant, justice N Kotiswar Singh ధర్మాసనం వ్యాఖ్యానించింది అంటూ రావడం అయితే జరిగింది. Next update, IT instructor PRO పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ సో దీనికి సంబంధించి మళ్ళీ మనకు సాక్షి పేపర్లో అయితే కూడా పబ్లిష్ అయిందనమాట. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థలో 65 IT instructor, 2 PRO పోస్టులను భర్తీ చేయడానికి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు గురుకుల విద్యాలయాల సంస్థ ప్రకటించింది అంటూ ఇచ్చారు. ఆసక్తి ఉన్నవారు ఈ నెల 10వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని ఇవ్వడం అయితే జరిగింది. IT instructor పోస్టుకు ఎంటెక్, బీటెక్, ఎంసీఏ కంప్యూటర్స్ పూర్తి చేసిన వారు, పిఆర్ఓ పోస్టుకు జర్నలిజంలో డిగ్రీ పూర్తి చేసి కనీసం 10 సంవత్సరాల అనుభవం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. అభ్యర్థులు 10వ తేదీ సాయంత్రం 4 గంటల్లోగా మాసబ్ ట్యాంక్లోని దేశోద్ధారక భవన్ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ప్రధాన కార్యాలయంలో దరఖాస్తు ఫారాలను పొంది దరఖాస్తు చేసుకోవాలని తెలిపింది. నెక్స్ట్ అప్డేట్, టీజీ సెట్ 2025ను వెంటనే నిర్వహించండి అంటూ ఇచ్చారు ఆంధ్రజ్యోతి పేపర్లో. ఈ ఏడాది జూన్ ఆఖర్లో టీజీపీఎస్సీ డిగ్రీ లెక్చరర్ల పరీక్షలకు కొత్తగా పీజీ పూర్తి చేసుకున్న నిరుద్యోగులకు కూడా అవకాశం ఉండేలా టీజీ సెట్ 2025 పరీక్షను వెంటనే నిర్వహించాలని అభ్యర్థులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. గత ఏడాది ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది. దాంట్లో భాగంగా ఈ ఏడాది జూన్ ఆఖర్లో టీజీపీఎస్సీ డిగ్రీ లెక్చరర్లతో పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఉద్యోగాలు భర్తీ చేయనుంది. ఈ పరీక్షలకు దరఖాస్తు చేయాలంటే పీజీ పూర్తి చేసిన వారు టీజీ సెట్ పరీక్ష అర్హతను సాధించాల్సి ఉంటుంది. రాష్ట్రంలోని అనేక వర్సిటీల్లో గత ఏడాది ఆఖర్లో పీజీ పూర్తి చేసుకున్న వారు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని అభ్యర్థులు పేర్కొంటున్నారు. కొత్త వారు కూడా పోటీ పరీక్షలకు హాజరయ్యేలా టీజీ సెట్ పరీక్ష వెంటనే నిర్వహించాలని అభ్యర్థులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి, సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you for watching this.